తిరుమల లడ్డు వివాదంపై సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ స్పందించారు. ఈ విషయంపై న్యాయ వ్యవస్థ స్పందించాలని, సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకోవాలని కోరారు. ఎక్స్పర్ట్స్తో ఎంక్వైరీ చేయించాలని కూడా ఆయన కోరినట్లుగా తెలుస్తోంది. బాధ్యులు ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు నారాయణ.
దేవుడిని బజారు దింపారు. ఇంకా దేవుడు అన్ని అంతరికి వరాలు ఇస్తాడు కదా, ఇంకా దేవుడే పరిష్కారం చేసుకుంటాడు, మేము చేసింది ఏం లేదు. ఇప్పుడు న్యాయ వ్యవస్థ కూడా పోయినట్టున్నారు. న్యాయ వ్యవస్థ వాళ్ళు అర్జెంటుగా ఈ సమస్య మాత్రం న్యాయ వ్యవస్థకు పోయారు కాబట్టి ఈ సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ దీని మీద తగిన విచారణ జరిపించి తగిన పని పరిష్కారం చేయమని కోరుతున్నాం. దీన్ని కొనసాగించడం మంచిది కాదు. రాజకీయాలు చోటు చేసుకోవడం కరెక్ట్ కాదు తిరుమల కొండపైన. ఇప్పుడు ఏమంటే దాని మీద ఎందుకంటే ఒక ప్రాబ్లం వచ్చేసింది, కల్తీ అని వచ్చేసింది. మనకు చిత్తూరులో ఉన్న డైరీ మూసేశారు, ప్రభుత్వ డైరీ నుంచి మూసేశారు, అన్నీ ఫారిన్ నుంచి తెప్పించుకునే పరిస్థితి ఏర్పడిపోయింది. అందువల్ల పబ్లిక్ సెక్టార్గా ఉన్న డైరీని మూసేయడం వల్ల వచ్చేటువంటి ప్రమాదం అది గుర్తుంచుకోవాలి. రెండవది, ఈ వివాదాన్ని పరిష్కారం చేయడానికి సుప్రీంకోర్టు, ఎందుకంటే ఇది టీటీడీ ఇంటర్నేషనల్ ఇష్యూ, ఇది నేషనల్ ఇష్యూ కూడా కాదు. అందువల్ల సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకొని దాని పద్ధతుల్లో ఎక్స్పర్ట్స్ని వేసి ఎంక్వైరీ చేయమని కోరుతున్నాం. దేవ్.